అందరికీ నమస్తే, welcome back to our channel. రక్తం వృద్ధి చెందడానికి, ఎముకల బలానికి, హిమోగ్లోబిన్ డెఫిషియన్సీ పోగొట్టడానికి రాగులు ఎంతో యూజ్ అవుతాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా ఎదిగే ఆడపిల్లలు కంపల్సరీ వీక్లీ వన్స్ తీసుకోవాల్సిన healthy రెసిపీ ragi puttu. ఈ రెసిపీని చాలా ఈజీగా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఈ వీడియో మొత్తం చూసి మీకు నిజంగా నచ్చినట్టయితే లైక్ చేయకుండా మాత్రం వెళ్ళకండి. ప్లీజ్ లైక్ చేసి మీకు కావాల్సిన వాళ్ళకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. టేస్ట్తో పాటు ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ ట్రెడిషనల్ healthy రెసిపీని ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. మీరు లేట్ చేయకుండా ఈ వీడియో చూడగానే ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దానిలోకి రెండు కప్పుల రాగి పిండి వేసుకోండి. ఇది నేను స్ప్రౌటెడ్ రాగి పిండి వేసుకుంటున్నానండి. మొలకెత్తుల గింజలతో చేసిన పిండి. మీ దగ్గర లేకపోతే నార్మల్ పిండి అయినా వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు వేసుకొని ఈ ఉప్పు అంతా కలిసేలాగా కలుపుకోవాలి. గిన్నె కొంచెం పెద్దది తీసుకున్నట్టయితే మనకు ఈజీగా కలిసిపోతుంది. ఇలా వాటర్ని కొద్ది కొద్దిగా వేస్తూ వేళ్ళతోనే ఇలా ప్రెస్ చేసుకోవాలి. స్ప్రౌటెడ్ రాగి పిండి ఎలా చేసుకోవాలో ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి. డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా వేళ్ళతోనే పొడి పొడిగా అయ్యేలా కలుపుకోవాలి. బాగా పిండి తడిసిపోయి ముద్ద ముద్దగా కాకూడదండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఇలా వేళ్ళతోనే ఉండలు ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. ఇలా చేతులతోనే ప్రెస్ చేస్తూ ఇలా ఉండకట్టేలాగా కలుపుకోవాలి. ఒకసారి మనం జల్లెడ పట్టినట్టయితే ఇంకాస్త ఉండలేమని ఉంటే ఈజీగా వెళ్ళిపోతాయి. మీకు ఉండలు లేనట్టు అనిపిస్తే డైరెక్ట్గా చేసేసుకోండి. ఇలా పట్టినట్టయితే పిండి ఇంకా పొడి పొడిగా వస్తుంది. మరి ఎక్కువ టైం చేయకుండా తొందరగా చేసుకోండి, ఎందుకంటే ఈ పిండిలో తేమ పోయినట్టయితే మళ్ళీ గట్టి పడుతుంది. తర్వాత మీకు కావాల్సినన్ని బౌల్స్ తీసుకొని ఇలా బౌల్కి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోండి. ఇక్కడ తురిమిన కొబ్బరి తీసుకోవాలండి. నేను పైన బ్లాక్ది తీసేసి ముందుగా బౌల్లోకి కొంచెం కొబ్బరిని వేసి ఇలా అరేంజ్ చేసుకోవాలి. దానిపైన మనం రెడీ చేసి పెట్టుకున్న రాగి పిండి వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. స్పూన్తో చేసుకున్నట్టయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. మరీ ప్రెస్ చేసినట్టు కాకుండా కొంచెం మీద మీదగా ఇలా అరేంజ్ చేసుకోవాలి. పైన మళ్ళీ కొబ్బరి వేసుకొని ఆ పైన మళ్ళీ రాగి పిండి వేసుకొని బౌల్ అంతా ఫిల్ చేసుకోవాలి. అదేవిధంగా మిగతా బౌల్స్ కూడా ఫిల్ చేసుకోవాలి. నేను మిగతా రెండు బౌల్స్లో ఒకటే లేయర్ కొబ్బరి, ఒకటే లేయర్ రాగి పిండి వేసుకున్నాను. మీ ఇష్టం వచ్చినట్టు మీరు అరేంజ్ చేసుకొని కుక్ చేసుకోవచ్చు. మనకి బౌల్స్ రెడీ అయిపోయాయండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసి, లేదంటే ఒక గిన్నె అయినా తీసుకోవచ్చు. దానిలో స్టాండ్ పెట్టి వాటర్ వేసి ఇలా ఒక ప్లేట్ పెట్టేసి మనం రెడీ చేసి పెట్టుకున్న గిన్నెలు ఇందులో పెట్టుకోవాలి. పెట్టుకొని మూత పెట్టేసి ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్లో స్టీమ్ చేసుకోవాలి. చూడండి, ఒకసారి మనం చేయితో ఇలా టచ్ చేసి చూస్తే ఉండకట్టినట్టు వస్తుంది కదండి. మనకు రాగి పిండి పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు.
మీకు కాస్త ఉడికినట్టు అనిపించకపోతే ఇంకొంచెం సేపు పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా ఆవిరి మీద ఉడికించుకున్న గిన్నెలను తీసి పక్కకు పెట్టేసుకొని కొంచెం వేడి తగ్గేలాగా పక్కన పెట్టుకోవాలి. ఎక్కువ వేడి తగ్గనీయకూడదండి, ఇది కొంచెం వేడివేడిగా తింటేనే బాగుంటుంది. మనకు కాస్త చల్లారింది. ఇప్పుడు ఈ బౌల్స్ని మనం ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలా ప్లేట్ని ఉల్టా వేసి గిన్నె పట్టుకొని ఉల్టా తిప్పినట్టయితే ఏమాత్రం విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, మనకు ragi puttu రెడీ అయిపోయింది. గిన్నె కూడా ఏమాత్రం అంటుకోకుండా పర్ఫెక్ట్గా ఉడికింది. ఇలా అన్ని గిన్నెలని ప్లేట్లోకి తీసుకోవాలి. మనకి ragi puttu రెడీ అయిపోయిందండి. ఈ పుట్టును చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ తినొచ్చండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు, ముఖ్యంగా ఎదుగుతున్న ఆడపిల్లలకి అంటే టీనేజ్లో ఉన్న అమ్మాయిలకి ఖచ్చితంగా ఈ రెసిపీని పెట్టండి. పిల్లలకి ఐరన్ డెఫిషియన్సీ రాకుండా ఎముకలు బలంగా ఉండి ఆరోగ్యంగా ఉంటారు. ఇలా బౌల్స్లో కాకుండా ఒక గుడ్డలో వేసి కూడా మనం స్టీమ్ చేసుకోవచ్చు. ఒక క్లాత్లో రాగిపిండి వేసుకొని ఇడ్లీ ప్లేట్ పెట్టేసి కూడా స్టీమ్ చేసుకొని మనం తర్వాత కొబ్బరి వేసుకొని కలుపుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న పిట్టును ఎంత కావాలో అంత తీసుకొని ఇలా పొడి పొడిగా చేసుకొని దీనికి సరిపడా బెల్లం వేసుకొని కొంచెం బెల్లం పొడి పొడిగా చేసుకోవాలి. బెల్లం వేసుకొని అంతా కలుపుకొని దీనికి సరిపడా ఒక రెండు నుంచి మూడు టీ స్పూన్ల నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఇంకా దేశవాళీ ఆవు నెయ్యి అయితే ఇంకా మంచిది, లేని వాళ్ళు నార్మల్ నెయ్యినైనా వాడుకోండి. ఇలా అంతా కలుపుకొని ఇలా ఒక బౌల్లో వేసుకొని తినడమే అండి. ఒక బౌల్లోకి ఈ రాగి పిట్టుని తీసుకొని బెల్లము సరిపడా నెయ్యి వేసి అన్నిటినీ బాగా కలిసేలాగా కలుపుకొని ఇలా బౌల్లో వేసి ఇచ్చినట్టయితే ఈజీగా తింటారు. మనకి ఇంకా కావాలనుకుంటే ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొని కూడా ఇలా పొడి పొడిగా తినడం ఇష్టం లేని వాళ్ళు లడ్డూల్లా కూడా చేసి పెట్టుకోవచ్చు. పిల్లలకి లడ్డూలా చేసి ఇచ్చినట్టయితే ఈజీగా తింటారు కదండి. ఇలా ఉండలు కట్టేసి ఇచ్చినట్టయితే పిల్లలు కూడా ఈజీగా తింటారు. ఈ healthy రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.